హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to SAIPRIYAVIJAYVLOGS. మీరైతే ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాము. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొత్తగా మన ఛానల్ని చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వీడియోలు పెట్టకైతే దగ్గర దగ్గర వారం రోజులు అవుతుంది. ఎందుకంటే మా ఆయన అయితే మహాకుంభమేళాకైతే వెళ్ళి ఉండే, నిన్న నైట్ అయితే వచ్చిండ్రు అనమాట, ఈవినింగ్ వచ్చిండ్రు. అందుకోసమే అయితే వీడియోలు పెట్టలేదు, వీలు కాలేదనమాట. మా ఈరోజు అయితే ఈజ్గాం జాతర అయితే మేము వెళ్తున్నాం అందరం కలిసి. ఇక మీకు అందరికైతే శివరాత్రి శుభాకాంక్షలు. చాలామంది అయితే ఫాస్టింగ్ ఉంటారు, నేను కూడా ఉంటానన్నమాట. ప్రతి సంవత్సరం కాదు, ఫస్ట్ టైం ఈ సంవత్సరం అయితే ఉందామనుకొని ఉన్నాను. మా ఆయన అయితే సరే నీ ఇష్టం అని అన్నారనమాట. మా అమ్మ అయితే వద్దన్నది ఫస్ట్, తర్వాత నీ ఇష్టం అని చెప్పేసరికి ఈరోజు అయితే ఇక ఉపవాసం ఉంటున్నా నేనైతే. ఫస్ట్ టైం ఎలా ఉంటుందో తెలియదు. ఇక అందరం కలిసి అయితే జాతర వెళ్తున్నాం. దగ్గరలో ఎవరైనా ఉంటే జాతరలో కలుద్దాం,
ఎవరున్నారు అంత దగ్గరలో మనకు?
ఏమో ఉంటే ఒకవేళ. మా ఆయన అయితే మహాకుంభమేళ నుంచి అయోధ్యకి, అక్కడ నుంచి కాశీకి, అక్కడ అన్నీ తిరిగి వచ్చారనమాట వారం రోజుల్లో. ఇక పలహారం అయితే అందరికైతే పనిచేసాము, కొన్ని అయితే మిగిలి ఉన్నాయి, కొంతమందికి ఉన్నాయన్నమాట.
ఇంకొందరికి
ఇచ్చేయి మా అమ్మ వాళ్ళకి ఇచ్చేసి వచ్చిండ్రు. ఇక పూజ అయితే కంప్లీట్ చేసుకొని వెళ్తున్నాం అనమాట. ఇక నా కోసం మా పాపల కోసం ఏమేమి తీసుకొచ్చారో మీకు తర్వాత వీడియోలో అయితే చూపిస్తాను.
నడు.
పద.
హాయ్ ఫ్రెండ్స్, ప్రజెంట్ అయితే మేము ఆసిఫాబాద్ దాటేసినాము. సో పాప హాయ్ చెప్పండి, హాయ్ చెప్పు, అయితే హాయ్ చెప్పు.
ఆడుకుంటారు మొత్తం గాలి వస్తుంది, మేకప్ అంతా పోతాను. మేకప్ ఏం లేదు కానీ హెయిర్ మొత్తం లేస్తాను. ఈమెమో నా హెయిర్ పోతాను.
ఫుల్ గాలేస్తుందని మొత్తం లేస్తుందని చెప్తుంది మా ఆవిడ. ఇప్పుడైతే ఆసిఫాబాద్ దాటేసినాము. ఇంకా అక్కడ నుంచి అయితే ఒక దగ్గర దగ్గర 20 కిలోమీటర్స్ అయితే వెళ్ళాలి. మొత్తం 30 కిలోమీటర్స్ వస్తుంది మా ఊరు నుంచి. సో అక్కడ జాతరకైతే అయితే వెళ్తున్నాము. శివమ్మ.
మేమైతే జాతర పోక చాలా రోజులు అవుతుంది. చాలా రోజులు అనే కన్నా చాలా సంవత్సరాలు అవుతుంది అనేది బెటర్ అనమాట. నేనైతే ఇంటర్ ఫస్ట్ ఇయర్ చదువుతున్నప్పుడు వెళ్ళినా అనమాట కెరమెరి జాతర. అప్పటి నుంచి ఇప్పటి వరకు జాతరనే వెళ్ళలేదు. మళ్ళీ మా ఆయనతో కలిసి పిల్లలతో కలిసి అయితే ఈజ్గాం జాతర వెళ్ళాను. ఈజ్గాం జాతర అయితే ఫస్ట్ టైం నేను చూస్తున్నాను, ఎప్పుడు చూడలేదనమాట. నేను వెళ్తే వెళ్తే ఓన్లీ కెరమెరి జాతరనే వెళ్ళేదాన్ని అనమాట మా అమ్మతో కలిసి. ఇక్కడ చూస్తేమో ఫుల్ క్రౌడ్. మా ఆయన అయితే ఎప్పుడో ఒకసారి వచ్చిండ్రట జాతరకి ఈజ్గాం. అప్పుడైతే ఇంత పబ్లిక్ ఉండేవాళ్ళు కాదని చెప్తున్నారనమాట. ఇప్పుడైతే ఫుల్ పబ్లిక్, మొత్తం ఎక్కడ పడితే అక్కడ కుప్పలు కుప్పలుగా, జాతరలు కూడా ఫుల్ పబ్లిక్ అనమాట. గుళ్ళో ఇక దేవుణ్ణి దర్శించుకోవడానికి చాలాసేపు అయితే లైన్లో నిలబడ్డాము. మా చైత్ర పాప అయితే ఫుల్ అలసిపోయింది.
జాతర వచ్చే బదులు స్కూల్కి వెళ్ళినా బెటర్ అనిపించింది. ఇంటి నుంచి వచ్చేటప్పుడు అయితే చాలా ఎగ్జైట్మెంట్ ఫీల్ అయిందనమాట. ఇక్కడ వచ్చేసరికి అందరు మొహాలు పీక్కపోయినాయి అక్కడ నిలబడి నిలబడి. ఇక్కడైతే మొత్తానికి దర్శనం అయిపోయింది 3 గంటల తర్వాత. ఇక మేము వాటర్ బాటిల్ పట్టుకొని వెళ్ళామన్నమాట లోపలికి. పిల్లలు అయితే ఇక మొత్తుకుంటారు కదా వాటర్ అని, అందుకోసమే వాటర్ బాటిల్ అయితే లోపల తీసుకొని ఇంటి నుంచే వాటర్ తీసుకొని వెళ్ళామట. లోపల కూడా దర్శించుకోవడానికి ఒక 5 నిమిషాలు కూడా నిల్చొని ఇస్తలేరు స్వామివారిని చూడడానికి. ఒక 5 నిమిషాలు అంటే 5 నిమిషాలు కాదు, ఒక 2 నిమిషాలు దర్శించుకొని ఇచ్చారనమాట. ఇక దర్శించుకున్న తర్వాత అయితే బయటికి వెళ్ళినాం. బయట కూడా హాల్లో చాలా వెళ్దాం పదండి. 3ంటికి 12ంటికి లోపల సరిగ్గా 3ంటికి బయటికి వెళ్తాను.
3 గంటలైంది దర్శనం కోసం మాకైతే.
దర్శనం అయితే అయిపోయింది. ఇక కొన్ని సామాన్లు అయితే కొనుక్కొని ఇంటికి అయితే బయలుదేరినాం. మేము ఇక కార్లు కొన్ని కొన్ని సామాన్లు తీసేసుకొని బయలుదేరినాం అనమాట.
పాప పోయి మంచి
మళ్ళీ ఆటోలో ఏమైతే అంత కొనలేదు. బాగా అంటే బాగా దుమ్ము ఫుల్, దర్శనం లెక్క లేదు.
మెల్లగా మెల్ల
అక్కడైతే ఇక శివయ్యని దర్శనం చేసుకోవడానికి అయితే చాలాసేపు అయితే నిలబడ్డాం అనమాట.
3 hours 3 hours 3 hours
3 hours అయితే నిలబడ్డాము. మా ఆయన కాశీలోనే తొందరగా దర్శనం చేసుకుని ఉంటాడు, బట్ మాకైతే చాలా లేట్ అయిపోయింది ఇక్కడైతే. అందుకోసమే ఇక ఇంటికైతే తొందరగానే బయలుదేరినాం మేమైతే.
బాగుందంటే బాగుందండి ఫ్రెండ్స్. ఒక దాదాపు ఒక 3 అవర్స్ అయితే లైన్లో నిలబడ్డాము. మా వాళ్ళైతే అలసిపోయింది పాపం. మధ్యలో జ్యూస్ తాపియాలి వీళ్ళకు. మా ఆవిడైతే ఈరోజు ఉపవాసం ఉన్నది. సో ఇప్పుడైతే ఇక బయలుదేరినాము.
జాతర నుంచి అయితే ఇంటికి వచ్చేసినాం. ఇక మా వాళ్ళు అయితే ఇక ఫ్రెష్ అప్ అయినారు, అన్నం తిన్నారు పాపం. ఆకలి అయితే అయిందట. మా ఆయన తినలేదు, మా కృతిక పాప చైత్ర పాప అయితే తిన్నారు.
అంగడి చేసిన
అంగడి చేసేసారు మొత్తం. పులిహోర ప్యాకెట్లు అయితే 2 తీసుకున్నారు మా ఆయన అక్కడ. మా తాత అయితే తింటున్నారు అక్కడ. కొంచెం తిన్నారు వీళ్ళు, ఇక పులుపు ఉందని వీళ్ళకి పడదని మా తాతకి ఇచ్చేసిన. ఇదిగోండి ఇవన్నీ కొన్నారు. ఈ టాటా ఐస్ దీన్ని ఓపెన్ చేయాలి. ఇంకా ఎట్లా నడుస్తుందో మా కృతిక పాపకు తెలియదు, లేకుంటే అంగడి చేస్తుంది. ఈ జీవ్ని ఇరగొట్టేసింది ఆల్రెడీ. మా చైత్ర పాప అయితే ఇది కొనుక్కున్నది. ఆమె ఏది కొన్నా చదువుకు సంబంధించింది కొంటా అన్నట్టు ఉంటుంది. మా ఆయనేమో ఏం తీసుకురావాలంటే కాశీ నుంచి అక్కడ నుంచి ఏం తీసుకురావాలంటే ఏమో అన్నది కదా, చిన్న క్రయాన్స్ తీసుకురా, స్ట్రాబెర్రీ తీసుకురా అన్నది.
కుంభమేళ స్ట్రాబెర్రీ స్ట్రాబెర్రీ
కానీ మా ఆయన ఏం తీసుకురాలి.
టియో
అది ఓపెన్ చేయాలి.
నాకు ఏదట
దీంట్లో ఏమున్నాయి? కంపల్ బాక్స్ ఒకటి.
జామెట్రీ బాక్స్, కంపల బాక్స్ కాదు.
అదే నాకు తెలిసింది చెప్తున్నా. నువ్వు ఇంగ్లీష్ medium, నేను తెలుగు మీడియం.
Sharpener, laser, pen, pencil,
2 పెన్సిళ్ళు. ఇది ఏందో, ఇది pencil.
pen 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 కావచ్చు.
ఇది ఒక కారు, దీన్ని ఆల్రెడీ ఇరగొట్టేసిండు. ఏం కొనలేదు, ఇంకా 2 లడ్డూలు కొన్నా, వీళ్ళు ఒకటి తినేసిండ్రు. ఇక మా ఆయన అయితే నాకు కుంభమేళ నుంచి శారీ తీసుకొచ్చిండు అనమాట. మీకు చూపెడతా, కాశీ నుంచి తీసుకొచ్చిండు.
లేదు, కాశీ వెళ్ళినామే.
నేను చూపెడతా, నా ఇంటి ఎందుకు వస్తాను మళ్ళీ.
ఏడబెట్టిన దాచి
ఏం దాచిపెట్టావు, దీంట్లో పెట్టిండు పొద్దున్న. ఆ సంచి కావాల్సి వచ్చిందంటే
ఇవన్నీ ప్రసాదాలు బాగా కాంచేసినాం. ఇంకొంతమందికి అయితే ఇవ్వాలి, ఇప్పుడు ఇచ్చేస్తాయి.
ఇది ఉంది. ఈ శారీ అయితే మా ఆయన తీసుకొచ్చిండు నా కోసం. ఎప్పుడు తీసుకురాలేదన్నమాట. ఇక బట్టలు అయితే నాకు ఎప్పుడు ఇట్లా కొనిచ్చిండు, కానీ ఆయనకి ఇష్ట ప్రకారం తోటి అయితే ఎప్పుడు తీసుకురాలే. ఫస్ట్ టైం అయితే నా కోసం తీసుకొచ్చిండు అనమాట. కొంచెం చాలా అంటే చాలా సంతోషంగా ఉంది నాకైతే. ఎప్పుడు కొనలేదన్నమాట, ఇట్లా డబ్బులు ఇచ్చిండు కొన్నాడు, కానీ ఆయన ఇష్ట ప్రకారం అయితే తీసుకురాలేదు. ఈసారి అయితే తీసుకొచ్చిండు.
ఎట్లా ఉందో కామెంట్ చేయండి.
ఎట్లా ఉందో కామెంట్ చేయండి. కాశీ నుంచి తీసుకొచ్చిండు.
500 rupees only.
Only 500 rupees.
Silk ఏమన్నాడు దీన్ని?
సిల్క్ పట్టు అంటారు.
సిల్క్ పట్టునా ఏమో ఆడేం చెప్పిన సిల్క్ అని చెప్పిండు. కింద పెట్టకు.
ఇది అనుకుంటా, ఇది జాకెట్ పీసు. జాకెట్ పీసే కుట్టే వాళ్ళకి తెలుస్తుంది, మనకంత తెలియదు అనమాట. ఇది జాకెట్ పీసే. పళ్ళు ఎట్లా ఉందో చూద్దాం. బోయే చెప్పు బోయే, దాన్ని ఓపెన్ చేసే వరకు ఈమె ఆగదు ఇక. ఇది పళ్ళు సేమ్ ఉంది. సారీ ఎట్లా ఉందో కామెంట్ చేయండి. దీన్ని అయితే కుట్టించాలా. 500 రూపాయలు అంటే ఇంకొకటి తీసుకురమ్మంటుండే, ఎందుకంటే పిల్లలకు కూడా 2 డ్రెస్సులు అవుతుండే, మేము ముగ్గురం అయితే సేమ్ ఉంటుండే. బాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. చాలా రోజులైంది వీడియో పెట్టాక, ఇంకో వ్లాగ్తో మేము ముందు ఉంటాము. Bye friends.